సభకు నమా
ప్రపోజల్ సెకండ్
ముందుగా సభకు నమస్కారం. మరి ఈరోజు
ప్రపోజల్ సెకండ్
గుంటూరు జిల్లాలోని ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పల్నాడు జిల్లాకి సంబంధించి ఈరోజు ఎన్నిక జరపడానికి మేము ఇక్కడికి రావటం జరిగింది. మరి ఈ ఎన్నికలో భాగంగా మా రాష్ట్ర అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ గారు, గౌరవ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వర్లు గారు, అలాగే ఈ జిల్లాలో ఉన్న మాజీ అధ్యక్షులు పది మంది మాజీ అధ్యక్షులు ఉన్నారు.
పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా అత్తులూరి సుబ్బారావుని ప్రపోజల్
పేర్లు చెప్పండి.
వాళ్ళలో ఎనిమిది మంది ఇక్కడికి విచ్చేయటం జరిగింది. మరి
ఇంకో ఇద్దరు.
ప్రపోజల్ చేసిన వారు
ఎనిమిది మంది ఇక్కడికి విచ్చేయటం జరిగింది.
సాంబశివరావు, స్కూల్ సెట్ వెంకటేశ్వర గారు.
దీనిలో భాగంగా మాజీ అధ్యక్షులందరినీ వాళ్ళతో మాట్లాడటం జరిగింది.
జిల్లా పేరు అత్తులూరి సుబ్బారావు.
వారు అందరూ ఏకగ్రీవంగా అత్తులూరి సుబ్బారావు, నరసరావుపేట అత్తులూరి సుబ్బారావు గారిని పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా వాళ్ళందరూ తీర్మానించారు. మరి రాబో ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరాలకి అత్తులూరి సుబ్బారావు గారిని పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నియమించడం జరుగు జరిగింది. నియామక పత్రాన్ని
సెకండ్
వర్ధిల్లాలి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. వర్ధిల్లాలి జయంతి వెంకటేశ్వర గారి నాయకత్వం. వర్ధిల్లాలి సత్యనారాయణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ గారి నాయకత్వం.
జై వాసవి, జై వాసవి, జై ఆర్యవైశ్య.
జై జై వాసవి, జై జై వాసవి, జై ఆర్యవైశ్య.
మొత్తం స్టేజ్ మీద అంత అంతా కవర్ చేస్తాం.
ఒక ఫోటో మొత్తం వెనక్కి పోయాను నాయక.
వీడియోగా తీసేసి
ఇప్పుడు చేయండి, మొత్తం వచ్చేస్తుంది.
చేతులు అంటే నియామక పత్రం పట్టండి.
ఇట్లా పట్టుకో, అదొకటి.
పట్టుకుందాం.
వద్దు, వద్దులే.
అవును కృష్ణ కాగితాలు.
ఈ రోజున అందులో ముందుకు వస్తే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పక్కన
పల్నాడు జిల్లా అధ్యక్షునిగా సుబ్బారావు అంటే మీ అందరికీ ఇష్టమైన సుబ్బు గారు ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
లొకేషన్ పంపించావా? లొకేషన్ పంపించావా?
మరి వీరు పదవీ కాలాన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను.
ఎక్కడ దాకా వచ్చారు సెంటర్?
రెండు సంవత్సరాల కాలంలో ఇదివరకు చేసిన వారి కంటే ఇంకా ముందు ఉండి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని ఆర్యవైశ్య
కూర్చోండి.
ఒక్క నిమిషం లైన్లో ఉండు.
మహాసభలో అంటే ఆర్యవైశ్య మహాసభలో ఈ జిల్లాకు మంచి పేరు తెచ్చి ఫస్ట్ ప్రైజ్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కృష్ణ లొకేషన్.
సేవా కార్యక్రమాల్లో ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను మేము చేయడం జరిగింది. మరి ఆ ఫస్ట్ ప్రైజ్ సుబ్బు గారు తీసుకోవాలని చెప్పి మేము మేము మనవి చేస్తున్నాం. కానీ మీ వారితో పాటు మీ అందరూ కూడా వారి సహకారం అందించాలని, మనందరం కూడా వారికి అండగా ఉండి వారిని ఆయన్ని ముందుకు నడిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై వాసవి మాత. Okay sir,
Thanks.
First prize తీసుకోవాలని చెప్తాను. మరి మీరు విన్నారో లేదో
భలే వాళ్ళేనే, మీ ఆశీర్వాదం తప్పనిసరిగా జరిగింది.
అమ్మవారి ఆశీర్వాదం కావాలి.
కంగ్రాచులేషన్స్. మీటింగ్ మళ్ళీ భోజనాలు అంటారు, మేము వచ్చి గుడికాడ కూడా వెళ్ళిపోతాం. హలో అన్నా, ఎంత దూరం అన్నా ఇంకా?
అడ్డు రాకండి ఎవరున్నాయి.
మనం డిసైడ్ చేస్తే మేము ఉంటామంటే ఉంటాం, లేదా చలో రైట్ అని. అంటే ఇంకా లేకపోతే అందరూ వచ్చినారు కదా.
కరీమో భోజనాలు చేస్తున్నారు.
వేరే ప్రోగ్రామ్ అంట చేస్తే వెళ్ళిపోతాడు.
వచ్చినాయా?
అయిపోయింది రమ్మని.
లోకేష్ లోకేష్.
సుబ్బు.
నలుగురు కండవాలయ్యండి.
సుబ్రహ్మణ్యం అయిపోయినా?